చెప్పురా మధు.
గాడు ఉంటాడు చూడ, లాస్ట్ గాడు గాడు పోరడు ఉంటాడు తెలుసా?
ఎవడు రాడు?
ఆడు ఇంత దొడ్డు ఉంటాడు, ఇంత హైట్ ఉంటాడు, మంచి బందోబస్తు ఉంటాడు పిల్లగాడు.
అరే ఆడు ఆ బాబు గాడు అని పేరు.
ఆ గా బాబు ఆడే.
ఏమైందిరా?
అయితే మొన్న అట్లా పోతున్నా, పోతుంటే ఫంక్షన్ హాల్ మస్తు ఈడ చూడ అన్నే కనబడతాడు ఫంక్షన్ హాల్ పోటీ.
ఏ వాడు మస్తు తింటాడు కదా. అరే నెంబర్ వన్ ఫుడ్ ఇష్టం వాడు, ఏడ వాడతాడు తింటాడు.
అదే
అసలు మన ఊళ్ళో తినాలి లేదు, ఫంక్షన్ లేదు, గింక్షన్ లేదు, జనగాం మొత్తం వాడే.
అదే రెండు
అరే నీకు విషయం తెలుసారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ జనగాంలో ఏ ఫంక్షన్ జాబ్ జరుగుతుంది ఫస్ట్ వానికి ఇన్ఫర్మేషన్ వస్తుందిరా. వాడు అధ్యక్షుడు రా ఫుడ్ తిని నీకు.
మంచిగా ఉండే అన్న.
మరి ఎట్లా అనుకుంటున్నాడు? అయితే ఏమైందిరా నువ్వు పోతే?
ఏం లేదు కొడుతుర్రు, కొడుతుంటే ఈడెక్కడ రా అని చూసేటరకు మనోడు వాడే ఏదిరా గిడు అని అలా ముంగట అడిగితే ఈడు ఈనోళ్ళు అని నన్ను కొడతారు అనుకున్నా, కొడతారు అనుకునే సపరేట్గా అరుకునే ఇంటి ముఖం.
వాడే అమ్మా మంచి పని చేసి, లేకపోతే నీ కూడా నాలుగు అప్పాచలు ఎక్కువ వాడరా, ఇజ్జత్ ఊళ్ళోకి వస్తే.
ఇద్దరు కలిసి వచ్చి ఫంక్షన్ హాల్ మంచిగా తింటారు తమ్ముళ్ళు అని మంచిగానే కొట్టు మమ్మల్ని యాడ్ చేసుకున్నా.
నేను కూడా యాడ్ చేసుకుని రావాలి. చై ఐటమ్ వాడు ఏడు వాడు తింటాడు రా.
అందుకే సపరేట్గా నేనే చదువుకున్నా, తమ్మిని మందలియలే నన్ను.
మందలిచ్చుడు పోయింది ఏమైందిరా? మందలిచ్చి పని అవు, నీ ఆటో నేను ఏడికే మళ్ళీ వేసి వేసేద్దురా నేను.
వీడు ఏడుండో తమ్ముడు, ఫోన్ చేద్దాం. మధ్యాహ్నం దాతుండే వాడు వస్తాడేమో అడుగుదాం ఒకసారి ఖాళీ ఉంటే. హలో, ఏడున్నారా తమ్ముడు? అదే మధ్యాహ్నం ఇక్కడ ఫంక్షన్ హాల్లో దావతుంది దారా, అది మరి పోయేద్దాం ఖాళీ ఉంటే. రారా, మనోళ్ళే మన ఆటోలు ఎవరు రాడా? అరే ఆ ఫంక్షన్ హాల్లో ఉన్నారా మనోళ్ళు గారా భయ్?
రే బాబు
అరే అంతా మనదే తమ్మి ఆడ నడిచేది, ఏమనుకుంటున్నావు నువ్వు ఆడ?
వీడేనుకుంటుండ్రా.
నువ్వైతే రా, నేను చూసుకుంటా మొత్తం. మధ్యాహ్నం రా, నువ్వు వచ్చేసేయ్, ఓకేనా? దా. మస్తే రాజేష్ అన్న, కన కనబడతలేదన్నా ఈ మధ్యలో.
నమస్తే బాబు, బాయ్ నారా. ఏ ఏముందిరా ఇక ఊళ్ళోనే ఉండు, అది చేసుడు ఇది
హాయ్ తమ్ముడు, బాగా
బాగా అన్న.
చేసుడు. చెప్పురా విశేషాలు మొత్తం.
ఈడ నడుతుంది పని.
బిజీ అవుతున్నావు కదా జనగాంలో మొత్తం.
ఏ బిజీ ఉందన్న అంతగా, కామనే కదా అన్న ఇక అది.
కానీ మరి ఈ మధ్య బాగా వస్తుంది పర్సనాలిటీ, మొత్తం గ్లామర్ అవుతున్నావు.
పెంచుతున్నా, జిమ్ పోతున్నా, ఇటు ఉంటే మెయింటైన్ చేస్తున్నా నా బాడీ.
ఉండాలా మినిమం మాత్రం ఉండాలి.
ఇక
కానీ గ్రేటర్ నువ్వు, మస్తు బాగా అవుతున్నావు. మధు చూడరా వాడిని గీలేక కారా ఎందుకున్నావురా నువ్వు?
ఆడేడు ఉంటే గట్టినే అవుతుంది అన్న, తెలియదు అన్న కామదాంట్లో పరాక్రమం.
ఏ వాడు అబ్బో వాడు గ్రేట్ రా అసలు. వాడు మన ఊర్లో నెంబర్ వన్ వీడు.
సరే సరేగా నేను తెచ్చినట్టుగా అయ్యే రాదే నాసుతా.
ఏ మేమేం తేలేరా మా దగ్గర ఎక్కడ వచ్చారు, మేమేం
ఏం చేయరాదు ఏమో మాకు
చూ చూసినా అన్న నేను నీ చూసినా కన్ను మోసం చేయొద్దన్నా నువ్వు.
తేలే. చూసినావారా, నేను చూసినావారా వాడు గ్రేట్ రా. ఇలాంటి విషయం తిండి విషయం మాత్రం వాడికి నెంబర్ పసి పడతాడు, ముక్కు పవర్ఫుల్ రా. ఇక తినరా సాటుకో ఇట్లా పెట్టినా అట్లా ఉట్టే ఉత్తర తిను తినరా.
తింటే తినవు కానీ రెండు ఇచ్చి తిను.
ఇక మొత్తం తినేటట్టున్నావు.
అరే ఇక తిన్నావు తీయరా రా.
ఇంకా రెండు తెచ్చినట్టు ఆ సూర్య రాదు వెనక.
ఇక ఈ రెండు రెండు
ఇక్కడ రెండు ఇయర్ రాదన్నా.
అవునే రా ఆశనారా, ఫ్రీగానే ఉన్నావే
ఎవరు పడుకుని ఏం ఆడుతున్నాం? ఎప్పుడు ఫ్రీ అయ్యరా
నువ్వురా తమ్ముడు?
ప్రియానా ఏముందన్నా బండికి పోతాం, ఎవరన్నా రమ్మంటే పోతా కిరాయి, నువ్వు రమ్మన్నా వస్తా.
ఇక అంతే, ఇంట్లోనే ఉంటాం.
మరి రేపు రెండు ఫంక్షన్ల దావత్లో పోదాం మరి.
ఎక్కడ్రా
జనాలు పోతాం, మనయే అంతా అంతా మనదే.
అంతా మనదేనా? చే ఆడికి పోతే మాకు భయం అవుతారా, మాకు సిగ్గు అవుతుంది, మస్తు భయం అయితే ఏమన్నా అంటారు.
సిగ్గేదా నేను నేనా మొత్తం నేను చూసుకుంటా. పొద్దున నువ్వు ఉపవాసంతో రా, డిన్నర్ దాకా నేను చూసుకుంటా మొత్తం. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్, మొత్తం ఆల్ పర్ఫెక్ట్ సెట్ చేసి పడేసే బాధ్యత నాది. నీకెందుకు?
పోదాం మారా మాది మరి.
మొత్తం రెండు ఫంక్షన్లు ఉన్నాయి, నీకు ఏదంటే అది.
ఏమేమి
పోదాం మరి,
మన చికెన్ బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీ ఉంటుంది, నీకు ఏదంటే ఆల్రౌండర్ అన్నా నేను చూసుకుంటా మొత్తం, నీకు ఎందుకు టెన్షన్?
పెడతారా మరి? అది మరి ఫంక్షన్ హాల్ నీకు పరిచయమేనా, క్లోజా ఎట్లా?
అరే అమ్మ ఫంక్షన్లో ఉన్నారులే మనోళ్ళు కానీ అమ్మ వాళ్ళు
అమ్మ గ్రేట్ రా మాది. పోదాం మారా మరి రేపు.
పోదామనా?
వాళ్ళు ఫోన్ చేస్తేనే కానీ నాకు తెలిసింది, మరి నాకు ఎట్లా తెలుసు అనుకునే విషయం. రా తమ్మి అని చెప్తేనే మనలో రా అన్న, నీకంటే ఎక్కువ ఇద్దరం పోదాం, నిమ్మలా తిని నిమ్మలా ఉంటాం.
మళ్ళా
నాన్న చూసినావా ఇప్పుడు?
పోదాం కదా మరి.
పోడు కాదు, వాడికి పోతే మన వాళ్ళు అవుతాయి. మొన్ననే ఆడ ఫంక్షన్ హాల్ కాడ కొడుతుంటే చూసిన కళ్ళతోటి, ఇంకా తింటే ఆడికి పోయి తింటే మనమే ఉంటాయా?
అవునరా
సపడేక ఉన్నదో లేదో ఇంత తిని సపడేక కారంతో పని పోయినా పోదాం, ఇటు కన్నా వందాం మంచోడు చెప్పిండని పోయినాం అనుకో మన వాళ్ళు అవుతాయి.
అంతే. ఇప్పుడు వాడు కాదేమంటావు?
ఏదో మీ మట్లా చెప్తాడు ఆడు ఏడ చూడు ఫంక్షన్ హాల్లో పోంటే ఆయనకి ఏమెరక, ఆడేమన్నా ఓనరా?
అవునరా అంతేరా, డేంజర్ రా.
ఇలా పొద్దుపోయింది, రెండు అవుతుంది అప్పటికే. బర్ల కాడ పోదామంటే బర్రెలు నిడవాలి అలా ఎటు పెట్టి.
మహేష్
అన్నా
ఏమైనా బరకడికి వచ్చినావా?
బర్రెలు నిప్పాలి కానీ అలా
ఏదా అయిపోదు కానీ ఇక కాదు ముచ్చట పెడదారా అన్న, మనోళ్ళే ఉండే ఈడ. ఏ పిల్లలు రాదు
కూర్చోను
ఈ బర్రె నిప్పినా కొత్త.
ఇప్పుడు ఎటు పోతావు?
ఇప్పుడు
ఏ ఇప్పుడే తిరిగి అవి కూడా మేయాలి గారా. ఇప్పు ఇప్పు ఇప్పుడు
ఇప్పిరా ఇప్పిరా మరి.
సరే ఇప్పి ఇప్పి ఇప్పొత్తది.
కదా అవే మెత్తదా.
చెప్పురు అన్న, పిలిచిరు.
ఏ ఊకే బర్రతోటి ఏముండవురా, అవి ఇప్తే మే అరా ఊకే వాడు ముట్టేనుకుంటాడు అవసరమా? మా తెలియదు అరిగా బత బర్ర గురించి తెలియడు ఏ పోడుతుంది ఎవరో మాదో ఎవరో బాబు తెలియదారా?
లే అన్న, బర్రెలు అంటే ఉండాలి, లేకపోతే ఆన్లైన్ లక్షలు ఈ లక్షలు పెడితే నన్ను తిడతారు.
ఏ ఎవరో అది మేము ఉన్నది మేము చెప్తాంది అరే మేము విషయమే చెప్పాలి
ఏ మా కోడు ఈ బర్రెలు ఇచ్చి పెట్టిన పోతే పొట్టు పొట్టు కొడతాడు.
చెప్పరు ఎవరా రమ్మంటారు మళ్ళీ కట్ట కూర్చునేవరా
కూసో కూసో జరసేపు కూసో, పోతే ఎట్లా
ఇక సరే కానీ ఇక నిమ్మలం కూర్చోరా, అలా జరసేపు
ఏదో ఏదో మీరు పిలిచిరన్న వచ్చు, మళ్ళీ పోవాలి. చెప్పురు, ఏదో ముచ్చట చెప్పురు.
పోద్ది, బర్రెలు మెత్తనే ఉంటాయి.
జరసేపు కూర్చోరా, ఒక పది నిమిషాలు కూర్చోరా. ఎప్పటికి కాసేదైనా మేము ఉంటాం. ఎప్పటి నీ ఎంబడి నీ
కరెక్టే కానీ
కారా?
పని నీకే ఉండే.
ఎంత సంపాదిస్తారు మరి బర్రెలు? ఊర్లో లేని బర్రెలు నీకే ఉన్నాయి, ఒకటే తిడు తిడుతావు, ఆ పాలంటూ ఇదంటూ ఎంత సంపాదిస్తున్నావు ఏంది కథ?
ఏమన్నా అన్ని పోను పదిహేను ఇరవై వేలు వస్తాయి నెలకు.
ఏహే పదిహేను రోజులు వస్తాయా అంతేనా?
ఏందనుకుంటున్నావు?
అవునా? నేను పొద్దుంతా ఆటో ఆటో నడిపితే పొద్దుంతా డీజిల్ పోసి నెలకు పదివేలు తెస్తా.
అవునా రమాదు?
ఉట్టిగా బర్రెలు మేపుకుంటా అలాగే ఇంటికాడ తినుకుంటా పండుకుంటా పది పదిహేను ఇరవై వేలు సంపాదిస్తుండు. మళ్ళా పోసేది
ఆటో అమ్మరాదురా, ఆటో అమ్మ బరువు తీసుకో.
ఈసారికి అంతే, రెండు బర్రెలు కొనుక్కుంటా, ఆటో బంద్ చేస్తున్నా ఇక.
చెప్పురా ఇంకా విషయాలు ఏం చేసారు ఇంకా దాని మొత్తం బర్లేనా?
ఏమన్నా పొద్దుగా లేవాలి, బైకడ పోవాలి, బర్రె నిడవాలి, పెండకాయలు తీయాలి, మళ్ళీ మళ్ళీ పొద్దుగాల పొద్దుగాల పదకొండు గంటల వరకు దొడ్డి ఇట్లా క్లీన్ చేసుకుంటా, పొద్దున్నే పోయి పాలు పోసి వస్తా.
అల్లిగడ్డి పని అన్న అది.
మళ్ళీ ఎంత తిని రెండు గంటల వరకు మళ్ళీ పోతా. ఇదే పని రోజు.
అదే బండ్లు అనుకో, ఇట్లా నలుగురు ఎక్కితే ఖరాబ్ అవుతుంది.
అరే మళ్ళీ రేపు బర్రెలు పెట్టిన ఇంకా ఫ్రీగానే ఉంటావరా మధ్యాహ్నం?
రెండు రోజుల తర్వాత ఫ్రీ అయ్యారా? బర్రెలు నిప్పినాక బర్రెలకనే ఉంటా, ఎటు ఫ్రీగానే ఉంటా.
రేపు ఫ్రీగా లేకున్నా రేపు ఒకరిని పెట్టు బర్రె కాడ. నేను ఫోన్ చేస్తా, ఫోన్ చేసిన కాడికి రా, అడ్రస్ చెప్తా ఒకటి.
ఎందుకురా, దేనికిరా?
ఫంక్షన్ ఫంక్షన్లో పెన్ను ఉంది మన ఉంది ఒకటి పెళ్ళి మా ఫ్రెండుది.
పెళ్ళా? ఎవరు?
రేపు దావత్ ఉన్నది, గట్టి దావతు, మంచిగా చికెన్ మటన్ బగారు బువ్వ, మనం ఏదంటే అది ఉంటుంది, మొత్తం మనదే.
బగారన్నం మటన్ పెడతారా?
ఎక్స్ట్రాలు ఎందుకా?
బగారన్నం మటన్ చికెన్ నువ్వు ఏదంటే అది ఉంటుంది రా, నువ్వు రా, నేను చూసుకుంటా మొత్తం.
ఎవరైతే ఏమంటారా?
ఏ నీకు తెలియదు లేదు మన లేదు.
ఇవ్వలేమంటారు రా, నా దోస్తు రా వాడు, మొత్తం నాదే. నీకు ఏం కావాలంటే చేసి ఇచ్చే బాధ్యత నాది, నీకు ఎందుకు?
సరే, రెండు గంటల తర్వాత వస్తా, పోయేటప్పుడు చెప్పు జరా.
ఫోన్ చేస్తారా నీకు? నేను పొద్దున పోయి అన్నం ఉంటాను పొద్దున నీకు అది రాను, మధ్యాహ్నం ఫోన్ వస్తే ఫోన్ రాను, వచ్చేసి అడిగి
అంతేనా? సరే రా, బర్రెలు నిప్పి నన్ను ఎవరన్నా పెడతా, లేకపోతే మా నాయన పంపమంటారు రేపు.
వచ్చేసారు రేపు మధ్యాహ్నం వచ్చేసి, ఓకేనా?
రేపు తర్వాత నేను వస్తా. సరేరా. సరే.
ఏం బ్రో గుసగుసలు మాట్లాడుకుంటారు బాగా?
గుస గుసలు ఏముందిరా, మీకు రాగానే చెప్పలేరా? గదే దావత్ గురించి మనోనికి చెప్తున్నారా? వాడు వద్దారా, వాడు వద్దా అన్నాను, గమ్మత్ చేస్తాం అందరం ఒకటే కానీ మరి
ఆహా, అని కూడా అకౌంట్లో వేసినావా? ఏ ఒకటే రా బాబు, ఫుడ్ కాడ ఎవరు వెనక ఇద్దరు అందరం తిన్నా కడుపు నిండా.
మరి అందరం పోవాలి, అందరం అందరం ఎంజాయ్ చేయాలి.
అంతే అంతే.
వాడైతే మనోడు కాదానే, వాడు ఎప్పటిసా బయట రాయరాడు, వచ్చేది ఒక్క టైం దొరికింది రాని
అదే మా మా కూడా ఇప్పుడు ప్రోగ్రామ్ పెట్టినాం ఇక మనం. మేము ఇద్దరే అనుకుని ఇంకోటి కూడా చేయను అవుతుంది కదా మనతోటి మరి.
ఇంకేం చెప్తాడు?
కుక్క గడ్డి చెట్లు రేకులు చి ప్లీ చీ ప్లేస్ లో కూర్చుంటారా మీరు? ఏడో ప్లేస్ లేవారా? వేరే చీరలు లేరా? సిట్టింగ్ చి ఎట్లున్నారా?
ఈ ముచ్చట ఎప్పుడు వచ్చిన హైదరాబాద్ నుంచి కథ ఏంది కార్ఖానేంది?
జస్ట్ ఇప్పుడు పోనే లేను కానీ మీరు గీ గడ్డంలా కుట్టంలా ఈ పెండలా ఈ బర్ల మధ్యలా మీరు ఎందుకు కూర్చుంటారన్నట్టు?
కూర్చో కూర్చో మాట్లాడు.
కూర్చోరా
కూర్చోరా అరే నువ్వు మొత్తం
చి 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 చూడు చూడు చూడు
చూడాలా మరి, చూడాలా చూడాలా, కూర్చో.
మొత్తం సిటీలో పుట్టి పెరిగినావురా నువ్వు, మొత్తం ఊళ్ళో లేనట్టే చేస్తున్నావు.
చి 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 ఈ పాల డబ్బాలు పెండ
నువ్వు తాగేది కాదు పొద్దున్న మరి నీళ్ళ
అదే కానీ ఇప్పుడు అది షూస్ ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఏం సంపాదిస్తున్నావు? బాగానే సంపాదిస్తున్నావు తెలియదు.
ఇవి ఎంత తెలుసా షూజు తెలుసా?
ఆహా, త్రీ థౌసండ్.
త్రీ థౌజండ్ ఒక్క షూ. ఇది త్రీ థౌజండ్, మొత్తం సిక్స్ థౌజండ్.
కాదు కాదు కాదు,
ఈ స్పెట్స్ ఎంత తెలుసా? పదివేలు. మీరు ఎప్పుడు వాడుండరో చూసి ఉండరు ఇవి. నేను మాత్రమే వాడుతాయి.
పదివేల పదివేలు హైదరాబాదా?
పదివేలు అమెరికా నుంచి తెప్పించారు మా ఆఫీస్లో.
అంతేనా?
ఏ ఆఫీస్ నువ్వు చేసే పని?
సాఫ్ట్వేర్
సాఫ్ మొత్తం సాఫ్గానే ఉంటాయి అన్నీ.
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్ సాపుకుండా పోతే ఎట్లుంటాయి? నిలువు ఉంటాయా
అవురా నరేష్, మంచి బట్టలు వేసినావు, మంచి ప్యాంట్ వేసినావు, బూట్లు మంచి బ్రహ్మాండంగా తయారై ఏం జాబ్ చేస్తున్నావు రా హైదరాబాద్?
మరి? ఎట్లుంటాయి మరి? మీ లెక్క ఈ పెండల ఈ పాల మధ్యల ఇవి ఇక్కడ తిరుగుతా అనుకుంటున్నావా? హైదరాబాద్లో నేను మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నా. మీరు ఇట్లా నాతో హైదరాబాద్ రారి, మంచి ఒక్కొక్కరిని ఒక్కొక్క పొజిషన్లో పెడతా. ఈ బర్ల మధ్యలో ఇవి ఆటో డ్రైవర్లు ఇవన్నీ కాదు, అర్థమైందా? మంచి ప్లేస్లో మంచి జాబ్ పెట్టేస్తా మీకు, అప్పుడు రిచ్గా ఉంటారు మా లెక్కనే.
నేను నాకు జాబ్ పెట్టిస్తావరా అక్కడ?
జాబ్ కాదు, ఇప్పుడు నేను ఎట్లున్నా, నా టోప్ ఎట్లుంది, నా షూస్ ఎట్లున్నాయి, అట్లా వస్తావు మళ్ళీ ఇడికి నువ్వు. వీళ్ళ మధ్యలో మళ్ళీ ఈడికి వస్తావు నువ్వు ఇప్పుడు. అర్థమైందా?
నాకు అక్కడ వస్తే
నీకు నాకే వన్ ల్యాక్ అంటే నీకు ఒక ట్వంటీ ఇస్తారు కావచ్చు, ట్వంటీ కే, ఇరవై వేలు.
ఇరవై వేలు తీసుకుపోతారా నన్ను?
ఇరవై వేలు తీసుకోపోతా. నువ్వు నేను చెప్తా నీకు, నువ్వు ఒక డేట్ చెప్తా, ఆ డేట్ రోజు నువ్వు రెజ్యూమ్ పట్టుకుని రెడీ ఉండు, నేను తీసుకో బాధ నాది.
పోతావురా నువ్వు?
ఓకే.
ఎక్కడ ఏ ఏరియాలు రా?
బంజారా హిల్స్.
బంజారా హిల్సా?
బంజారా హిల్స్ ఎట్లా అనుకుంటున్నావు మళ్ళా?
బంజారా హిల్స్ అంటే టా అంత పెద్ద పెద్దలు ఉంటారు అక్కడ.
నాతో ఇట్లా సెల్ఫీలు దిగుతారు సినిమా యాక్టర్లు ఆడ.
బాగానే సంపాదించినావు అయితే నువ్వు.
మరి ఎట్లా అనుకుంటారు? నేను కట్టే రూమ్ రెంటే
ఈ మధ్య కార్లు వస్తున్నావు, కారు నీదేనా?
నాది కాదు, మా ఫ్రెండ్ ఫ్రెండ్స్ అడిగితే ఏదైనా ఇస్తారు కదా నాకు, చెప్పాను. నేను కట్టే రూమ్ రెంట్ ఎంత తెలుసా? నలభై వేలు.
ఎందుకురా మరి?
నెలకు.
నాలుగు ఆటో కొనుక్కొని సప్పుడే గీడ కొనుక్కోక
ఆటో కొనుక్కుంటారు ఎవరన్నా? ఆటో ఇజ్జత్ ఉంటారు ఆటో ఊలే.
అరే అయితే కానీ మనకు అక్కడ ఫంక్షన్లు దగ్గర ఉంటాయరా మన ఏరియాలో? మరి
ఫంక్షన్ దగ్గరకే ఉంటాయి, నడుచుకుంటూ పోవచ్చు. కానీ నీ జాబ్ వచ్చేసి మినిమం పది కిలోమీటర్లు పోవాలి.
జాబ్ పది పది కిలోమీటర్లు పర్లేదురా, మనకు ఫంక్షన్లు చుట్టుపక్కల ఉంటాయి అరిపోయాయి మనకు.
నువ్వు అవును కానీ వచ్చిన కానీ వస్తున్నావు ఊకే మాటకు మాట ఫంక్షన్ అంటున్నావు, నీకు ఎందుకురా ఫంక్షన్ అంటే ఇష్టం?
అరే అదంతా నీకు తర్వాత చెప్తే కానీ నీకు రోజు తినడానికి ఎంత ఖర్చు వస్తారా నీకు?
నాకు డైలీ మూడు వేలు అవుతుంది మా, ఖచ్చితంగా మూడు వేలు అవుతుంది.
మూడు వేలు అవుతాయరా?
మూడు వేలు అవుతుంది. నేను ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ ఒక్కటే తినా, నేను బయట ఏది పడతా తింటా నేను. పుండులా కాంచాలి, గప్చుప్లా కాంచాలి, మిర్చిలా కాంచాలి, అన్నీ తింటా. మొత్తం బిల్లు మూడు వేలు డైలీ నాదైతే ఖచ్చితంగా.
వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు నాకు ఇస్తారు రోజు, నేను చూసుకున్నాను ఫుడ్ సెక్షన్ మొత్తం.
వెయ్యి రూపాయలు మూడు వేలు ఏదో మంచిగా ఉందిగా, ఏం చేద్దామంటారా మరి?
ఫంక్షన్ల దగ్గర ఉంటే ఇప్పుడు నాకు సరిపోతే నాకు మొత్తం నేను చూసుకుంటాను, నడిపిస్తాను. నీకు ఎందుకు బాధ? నువ్వేం తింటా అంటే అది, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్, వెజిటేబుల్ అంటే వెజిటేబుల్, బిర్యానీ అంటే బిర్యానీ, వైట్ రైస్ అంటే వైట్ రైస్, నీకు ఏదంటే అది చూసుకుంటా.
అన్న చూసినావు అన్నాడు హైదరాబాద్ పోకముందే ఆడికి మొత్తం తిండి గురించే మాట్లాడుతున్నాడు. ఏడికి పోయినా ఈడగదే పని ఆడగదే పని, ఏం పని ఉందా నాకు?
ఆ పచ్చని రా, ఓ డేంజర్ రా అయ్యో.
ఇంకా ఇలా నమ్మి మనం పోయినా అనుకో, ఈ నన్ను వదిలేస్తారు మనల్ని ఆగమవుతాం.
ఇప్పుడు సాఫ్ చేసుకుని రావాలి.
సాగు చేసుకున్నాం కనీసం ఈ ఈడ ఈడ నువ్వు ఏదైనా పని చేసుకుంటావు, నువ్వు నాట నేను నడుపుకున్నా మనం నెలకి ఎంత వచ్చినా తినుకుంటా నిమ్మలంగా పోతాం ఊళ్ళే.
ఈడ కొడితేనే హైదరాబాద్ కొడితే మనం పట్టించుకుంటూ ఉండదు రా, సాయంత్రం కూడా దిక్కులేరు అయ్యా.
ఇలా చోటు పోతే ఎవరికో అబ్బాయి చెప్తారు, అమ్ముకుంటారు మనల్ని కిడ్నీలు ఇట్లా.
అవునరా. సరే సరే, ఇంకేం చెప్తావు? తిన్నది అని గొప్పలు ఇంకా అదే చూద్దాం తీసారా ఇది.
అయితే అరే నేను మళ్ళీ కలుస్తా రేపు, ఫోన్ చేస్తా మీకు.
సరే
ఇప్పుడు ఒక చిన్న దావత్ ఉంది, ఏ చిన్న దావత్ ఉంది మా.
ఏ కూర్చోరా రెండు నిమిషాలు పోదు కానీ. సరే పోయిరా పో.
మరి దావతికి మమ్మల్ని వెళ్ళవా మరి? రేపు రమ్మ.
రేపు ఉన్నాయని చెప్తారా మీకు? రేపు వచ్చేసారు, ఫోన్ చేస్తాను.
సరే సరే సరే, మనం అయితే రేపు రమ్మంటుండు మరి ఏందో కదా వెళ్తలే
చే గాడికి పోతా రా, ఇజ్జ పోతా మీరు పోతే
తనులే పడితే లేక ఎట్లుంటుంది మరి మన.
పోకిరొద్దు, మీ ఇజ్జ పోకుంటా అనసంగా.
నువ్వు సుధా రారాదు చెప్పి పనుల పని.
ఏ నేను అవసరమైతే ఆడ బిర్యానీ ఆర్డర్ పెడతా, మంచిగా పురుషోత్తం తింటా నేను మీ లెక్క కాదు.
రావాడు ఏ ఫంక్షన్ పడితే ఆ ఫంక్షన్ నేను చూసుకుంటారా వాడు వాడికి వాడు ధైర్యంగా మళ్ళీ ఫంక్షన్ హాల్ కాడ రారి మీకన్నా పెడతా, వీడి పెట్టుడే తడగరా అంటే మనం పెడతాడు.
రోజు పోతాడు, రోజు పోతే అలవాటు అయితేనే ఉంటుంది.
ఆడ ఎట్లా అయినా చూసినా తిని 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 ఉంటాడో పోతాడో నాకు అర్థమవుతలేదు.
అరే ఒకటి చెప్పు, కడుపు ఉంటా కరవ కాదు మన కుండ అయినట్టు అవుతుంది.
సరే మామ, వాని గురించి తిండిపోతూ అది చెప్పినా కుదరదు కానీ వాని ముచ్చట ఇదంతా కాదు. కానీ నాకు పోతున్న ట్రైన్ టైం అవుతుంది, క్లయింట్స్ వెయిట్ చేస్తారు నాకు హైదరాబాద్. మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తా. మీకు ఎవరికైనా జాబులు కావాలంటే చెప్పు, నేను ఇప్పిస్తా. ఎవరికి ఇక్కడ బర్రెలు కాసుకుంటే తిరగరా దిరా నాతో రా హైదరాబాద్ రా, మంచి జాబ్ ఇస్తాను.
హైదరాబాద్ రావాలా? హైదరాబాద్
నువ్వు ఆటో పని చేయరా ఫస్ట్, ఆటో పని చేసినా నాకు కన్నాడు, అర్థమైందా? ఎన్ని రోజులు తోలుతారు ఆటో?
ఏ వస్తాం
సరే తీరా,
మొత్తం తీరా
ఎవరితో మీటింగ్ ఉంది ఇప్పుడు?
రైట్ అన్న, నాకు
రైట్
సరే తీ,
క్లయింట్స్ వెయిట్ చేస్తారు ఇక్కడ, ఇంటర్వ్యూ ఉన్నాయా పోరాలకు చేయాలి.
ఓకే ఓకే రైట్.
హైదరాబాద్ ఫోన్ చేస్తాం.
ఓకే.
సరే
ఏ కానీ డ్రెస్సింగ్ స్టైల్ మాత్రం సూపర్ ఉంటారు.
ఏ మినిమం ఉంటుంది మనం బ్రాండెడ్, ఇవి చీప్ తిక్కర వాడమా.
గ్రేట్ రా. సరే సరే జాగ్రత్త జాగ్రత్త.
ఓకే రైట్, కలుసా.
రైట్.
అన్న. చిన్నప్పుడు మనకి వేసుకున్న బట్టలు తూటు పోయి కనబడితే నా బట్టలు చెట్టు ఉన్నాయి.
అవునరా. ఏమ్మా
ఇప్పుడు మనం మీ అందరికీ మళ్ళీ నాకు కలిపి మళ్ళా హైదరాబాద్లో జాబ్ చూస్తారా అరే అని చెప్తుండు.
ఆ బట్టలు సోకులు చూడాడు.
ఆడా సోకులు కాదాడా, ఏం పని చేస్తా అనుకుంటున్నావు?
ఏం పని చేస్తారు? అవును సాఫ్ట్వేరేగా.
సాఫ్ట్వేర్ అని మీకు చెప్పిండు. ఆడా హాస్పిటల్లో లిఫ్ట్లో వాచ్మెన్ అన్న.
బంజారా తెలుసు కదా.
అయితే మొన్న కిరాయి పోయినప్పుడు పేషెంట్ తీసుకోపోయినా, పోగానే ఆయన వాచ్మెన్ డ్రెస్ వేసుకుంటూ కనబడ్డాడు.
అయ్యమ్మా
నేను మందలేయాలి మనోడు అని నేను ఉంచుకున్నా అంతే మనసులో ఇట్లా అని అనుకున్నా. ఇక తర్వాత ఇప్పుడు తమ్ముడు వచ్చినాక చెప్తాడు సాఫ్ట్వేర్ అని చెప్తాడు.
అవునరా, తెలియనట్టు మనకు.
నాకు తెలియనట్టు చెప్తాడు మొత్తం.
వాడు
చూసినా చూడలేదా అని ఆయన అనుకుంటాను, నేను చూసినా.
కారా వాడు ఆడ హైదరాబాద్లో వాడు బతికిన మనకు తెలియదు ఆరా. వాడు నెలకు రోజుకు మూడు వేల ఫుడ్ తింటాడు ఎవడన్నా.
మూడేళ్ళ ఫుడ్ ఎక్కడిది ఇంకా నీకు తెలియదు.
వాడి ఇతర మాటలు కాబట్టి వాడు
ఏమో ఐటమ్ ఉండగారా మొత్తం.
అంత ఐటం కావాలన్నారు వాడు. వాడే ఏ ఫంక్షన్ హాల్ ఆడికి రమ్మంటాడు ఫంక్షన్ హాల్ కాడికి. వీడేమో హైదరాబాద్ రా జాబ్ చూస్తాడు వీడు అంటాడు.
జాగ్రత్త,
అని ఇతర మాటలతో తట్టుకోలేకపోతున్నారు నాయన. ఏం మనుషులు రా వీళ్ళు,
సరే సర్లే, నేను ఏమో చేద్దాం ఇక.
ఘోరంగా ఉంది కథ ఇలా.
ఏమో ఏమనేటట్లేదు రయ్యాలి రేపు అట్లా. చి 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 చి.
ఎవనిరా బర్లు? ఎక్కడెక్కడ పెట్టినారా బర్లు? బర్లు ఇప్పి వచ్చే అయిపోయినా అదిరా ఇక్కడ ముచ్చట పెట్టుకొని కూర్చున్నారు. ఎవనిరా బర్లు?
అన్న నాయన, అన్న నాయ నాయన
ఎవనిరా బర్లు? మరి బర్లు వర్షం ఎంత మెత్తనే ఖరాబ్ అయితే కళ్ళు కనబడతలేవురా? ఇక్కడ ముచ్చట పెట్టుకొని కూర్చున్నావు మనిషిగా పిలుతాడు అట్లా కూర్చున్నావు.
ఇలా పడేనా ఇలా పడే ఇలా పడే.
వర్షం ఎంత మెత్తనేరా బర్లు?
ఏ పా ఉచ్చుకోపా, ఆ బర్రదు నాకేమో పా, నువ్వు కుడితే కొట్టుకోలేకపోతే లేదు పా,
ఇప్పుడు అన్నట్టు కాదు బిడ్డ, తెల్లరంగా పది మనుషులను పిలుతా, పది మంది పెద్ద మనుషులను పిలుతా, కూర్చొని మాట్లాడాల, దండ చేస్తా.
నువ్వు వేసుకోపా, నేను రాపా, ఆ బర్ర నువ్వే కొట్టుకో కొట్టుకో వెనక ఇచ్చుకోపా.
అవ్వా ఇంతకు తెగించిన బిడ్డ. సరే అది పొద్దుగా పది మంది పిలిచినాక మాట్లాడతాను ఈ సంగతి.
అరే వీడికి వచ్చి గంతగాని తిట్టిపోతుండు, వర్షం అంత ఖరాబ్ అవుతున్నాడు. పోరారా బర్రె కొట్టుకొచ్చుకోపోరారా పోయి.
ఆయన నాకు తెలిసిన అన్న, ఆయన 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 చెప్పినట్టు ఆయన కొడతాడు అటు ఎట్లయినా.
అరే రేపు పొద్దుగాల దండగలు అవుతుంది, దండగల పాలు ఎత్తారు
మరి దండగలు
ఏ ఏం కాదు అన్న, మీరు పోతారు కదా అప్పుడు అప్పుడే పోయి కొట్టుకొస్తారు, ఆయన కొడతాడు.
అవన్నీ ఎందుకు? అప్పుడు ఏం కాదు, మేమేడా పోతాం.
ఏమోరా నీ ఇష్టం మరి.
ఏ గట్టి అంటారు, ఏ మేతి ఏ
పో బర్రు చూసుకోపో, మీ అయ్యొచ్చానంటే నిన్ను కొడతాడు.
పోతుంది పోతుంది పోతుంది, మీరు పోయేటప్పుడు అందరం కలిసే పోదు అంతే. ఇక
సరే సరే
నరేష్ గడవగానే నరేష్ గారిని పొట్టు పొట్టు తిట్టుకుంటారు, బాబు గడవగానే ఆడ తిండిపోతాడు ఆయన పొట్టు పొట్టు తిట్టుకుంటారు, ఇంచెలు పోతే నన్ను కూడా ఎట్లా తిట్టుకుంటారు. అంటే ఇది ఉన్నప్పుడు ఓ రకంగా మాట్లాడుతారు, లేనప్పుడు ఓ రకంగా మాట్లాడుతారు. అంటే నేను కూడా పోగానే నన్ను ఏదో అనుకుంటారు. అమ్మ ఏమన్నా కానీ ఇంచెలు పోవద్దురా, వీళ్ళు పోయేదాకా పోవద్దు, పొద్దుగా దాకా వీళ్ళు పోయేదాకా చూసే నిమ్మలంగా బర్ర కొట్టుకుని పోతా. అది వరకు ఎటు పోయేది లేదు, కదిలేదు లేదు.
అన్న ఫోన్ వస్తుంది, మళ్ళీ వస్తా.
సరే మాట్లాడరా, దాన్నే ఉంది ఫోన్ మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
హలో కిరాయా? ఏ ఇప్పుడు నాకు కొద్దిగా పని ఉంది కూడా, వేరే పని మీద అర్జెంటుగా. నరేష్ గారు పోతే నరేష్ గారిని తిట్టారు, బాబు గారు పోతే బాబు గారిని తిట్టారు. ఇప్పుడు నేను సుతా పోయినా అనుకో కిరాయి ఏ పాటు తిడతారో ఇక వీళ్ళ దగ్గర మొత్తం ఘోరంగా ఉంటాయి మాటలు. మళ్ళా ఇక కిరాయి ఫోన్ చేసి మళ్ళీ అన్నకన్నా చెప్దాం రానని. హలో
నా అన్న ఎడదాకా వచ్చినావన్నా?
అన్నా వత్తలేనన్నా,
ఏమైందన్నా ఇప్పుడు దాకా వస్తాను మళ్ళీ ఇప్పుడు వస్తానే అంటావు?
వత్తలేనన్నా, అయ్యో మొత్తం అర్జెంట్ పని మీద ఉన్నా
అరే గిట్లా అయితే ఎట్లా అన్న, నిన్ను నమ్ముకొని వేరే బండి
అన్నా. నమ్ముకుంటలేదు ఏం లేదు, ఆటోనే అమ్ముకున్నాను, ఆటో తోలుతలే నీ కానుండి, ఆటో లేదు ఏం లేదు, బంద్ చేస్తున్నది అంతే మరి.
జర చెప్పర్లే.
ఎవరా మాధవ్ కిరాయి పోతాను పోతే గారా?
ఏ కిరాయి తక్కువ ఇస్తానన్నా, అందుకే రానని చెప్పిన.
ఏ మంచి కిరాయి గారా, ఉత్త కూర్చుని పోతే ఐదు వందలు వస్తుంది గారా.
తక్కువ వీళ్ళు ఇప్పుడు వీళ్ళు అంటారు అంటే పోయినాక ఇంత ఘోరంగా తిట్టుకున్నారు, మనకు వచ్చింది న్యాయమైంది.
సరే కూర్చో కూర్చో.
కూర్చోరా,
ఎవడు వెళ్ళటట్లేరు, నుంచి పోయేటట్లేరు కానీ ఇక రారు. అప్పటికే సాయంత్రం అవుతుంది, కూర్చో ముచ్చబడి పో. అరే అప్పుడే బరకడ పోరా, నువ్వు కిరాయి పోరా, నేను ఇంటికి పోదాం.
ఏ బలగడు
నేను బరకాడ పోతాను ఇక.
ఇక ఓడు ఇక నువ్వు. అరే నువ్వు వెళ్ళిపో, ఎవరికైనా దూరం పోరి, ఇక్కడ దగ్గర ఉండకూరి.
పోతానా.
ఓకేరా.